హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈరోజు ఆదివారం mouna amaavaashya. సో హిందూ ధర్మంలో ఈ రోజుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉత్తరాదిన దీనిని మాఘ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున పుణ్యస్థానం, దాన ధర్మాలు, పూర్వీకులకు పిండ ప్రదానాలు చేయడం ఎంతో ఉత్తమని పండితులు చెబుతున్నారు. ఆధ్యాత్మిక యోగ సాధకులు mouna amaavaashya నాడు నిశ్శబ్దమైన ఉపవాసం పాటిస్తారట. అంటే రోజంతా మౌనంగా ఉంటారు. ఎవరైనా సరే మౌనం వహించనప్పుడు లోపలికి దృష్టిని సారిస్తారు. నిశ్శబ్దం అనేది మనసును ప్రశాంతత పరుస్తుంది, ఆలోచనలు శుద్ధి చేస్తుంది. సో ఇవాళ చాలామంది మౌనంగా ఉంటారు. సో అందుకనే mouna amaavaashya అంటారు. చాలా ఎక్కువ మంది అంటే ఒకరోజైనా మాట్లాడకుండా ఉందామండి. ఇప్పుడు చూడు, నేటి ఉరుకురు పరుకుల జీవితంలో మనసంతా నిరంతరం శుద్ధ కాలుష్యం మధ్య బతికేస్తుంది. శబ్దం, కాలుష్యం, ఇవన్నీ, ట్రాఫిక్, రొద, మొబైల్ రింగ్ టోన్స్, రోజంతా సాగే అనవసరపు సంభాషణలు మనల్ని శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా విపరీతంగా అలసిపోయేలా చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మౌనవ్రతం లేదా కాసేపు నిశ్శబ్దంగా ఉండడం అనేది మనకు ఒక వరంలా మారుతుంది. ఎస్, నిజం. మౌనం అంటే కేవలం బయటి శబ్దాలకు దూరంగా ఉండడం కాదు, మన అంతర్గత స్వేచ్ఛను, నిజమైన ఆనందానికి మార్గం అది, అంతర్గత స్వేచ్ఛ. సో ఆయుర్వేదంలో పేర్కొన్న వివరాల ప్రకారం అతిగా మాట్లాడటం వల్ల శరీరంలో వాత దోషం పెరుగుతుంది. ఫలితంగా మనసు అశాంతికి గురి కావడం, ఒత్తిడి పెరగడం, శక్తి క్షీణించడం లాంటి సమస్యలు తలెత్తుతాయి. మౌనంగా ఉండటం వల్ల మనసులో సత్వగుణం పెరిగి ఏకాగ్రత, ధ్యానశక్తి మరింతగా పెరుగుతుంది. భగవద్గీతలో కూడా మౌనాన్ని ఒక మానసిక తపస్సుగా అభివర్ణించారు. అది వాక్కుపై నియంత్రణ సాధించి శరీరంలోని ఓజస్సును కాపాడుతూ, అంటే రక్తపోటు అదుపులో ఉంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుందట. సో మౌనం వల్ల కలిగే ప్రయోజనాలకు ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా రుజువు చేసింది. ఏంటంటే శబ్ద కాలుష్యం మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీయడమే కాకుండా ఒత్తిడిని పెంచి శారీరక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందట. మరొక వైపు మౌనం మెదడుపై లోతైన ప్రభావాన్ని చూపుతుంది. ఒక ప్రముఖ అధ్యయనం ప్రకారం రోజుకు కనీసం రెండు గంటల పాటు మౌనంగా ఉండటం వల్ల మెదడు కణాల అభివృద్ధి జరుగుతుంది అని, ఇది జ్ఞాపక శక్తిని పెంచి భావోద్వేగాలను నియంత్రించడంలో, కొత్త విషయాలను నేర్చుకోవడంలో సానుకూల ప్రభావం చూపుతుందని శాస్త్రవేత్తలు కూడా సూచించారు. సో mouna amaavaashya అన్నది మనం ఏదో పెట్టుకున్న పేరు కాదు. కనీసం ఇవాళ ఒక టూ అవర్స్ అన్నా మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నిద్దాం. Thank you.